Welcome to Praja Prakasam News. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి వర్యులు బీసీ జనార్దన్ రెడ్డి మరియు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామిని దర్శి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్లు బుధవారం మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు. ఏపీ సచివాలయంలో బుధవారం మంత్రివర్యులు జనార్దన్ రెడ్డిని కలిసి నియోజకవర్గంలోని రోడ్ల అభివృద్ధిపై చర్చించారు. దర్శి నియోజకవర్గంలో రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయని సంబంధిత అధికారుల ద్వారా నివేదికలు తీసుకుని ప్రాధాన్యత క్రమంలో are and B శాఖ ద్వారా రోడ్లను పూర్తి చేసేందుకు సహకరించాలని మంత్రి జనార్దన్ రెడ్డిని కూటమి నేత దర్శి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మంత్రిని కోరడం జరిగింది.
దీనిపై మంత్రివర్యులు సానుకూలంగా స్పందించాలన్నట్లు తెలిపారు. దర్శి నియోజకవర్గంలోని అధ్వానంగా ఉన్న రోడ్లపై త్వరలో ఎస్టిమేట్లు తయారు చేసి పంపించాలని కోరినట్లు వివరించారు. మంత్రి సానుకూలంగా స్పందించడం పట్ల దర్శి ప్రజల తరపున మంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, డాక్టర్ లక్ష్మితో పాటు ఒంగోలు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, సంత నూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్, చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య, జిల్లా టీడీపీ యువ నాయకులు దామచర్ల సత్య, మాజీ శాసనసభ్యులు పోతుల రామారావు, మాజీ శాసనసభ్యులు నారపశెట్టి పాపారావు, ఇతర తెలుగుదేశం నేతలు, పెద్దలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాభిసోమో మృషామసే.
ఏదైతే నా శాఖలో చాలామందికి ప్రభుత్వం నుంచి అవసరాలు ఉన్నాయి, వీళ్ళందరినీ కూడా సేవ చేసే విధంగా ప్రభుత్వం యొక్క స్టాండర్డ్స్ ప్రకారం వాళ్ళందరికీ కూడా అన్నీ అందించే విధంగా చర్యలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మొదటిగా మూడు సంతకాలు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో, అదేవిధంగా డిజేబుల్ డిపార్ట్మెంట్ నుంచి ఒకటి ఈరోజు నేను సిగ్నేచర్ చేయడం జరిగింది. ఒక ముఖ్య విషయం ఏంటంటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని గురుకుల పాఠశాలలో అదనంగా సీట్లు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గురుకుల పాఠశాలలో సీట్లు రద్దు చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదహారు వందల వరకు ఉన్నాయి. మన అధికారుల దగ్గర కూడా ఇంకా స్టాటిస్టిక్స్ కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మా నియోజకవర్గంలోని సింగరాయకొండ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో రెండు వేల ఇరవైలో బైపీసీలో నలభై, ఎంపీసీలో నలభై, ఎనభై సీట్లు రద్దు చేశారు. తిరిగి ఆ సీట్లను పునరుద్ధరిస్తూ ఈరోజు సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రకాశం జిల్లా బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలోని నాగులపాలెం గురుకుల పాఠశాలలో పైలట్ ప్రాజెక్టు కింద విద్యార్థినులకి సోలార్ ప్రాజెక్టు ద్వారా వేడి నీళ్లు, హాట్ వాటర్ అందించే విధంగా పైలట్ ప్రాజెక్ట్ని చేపడుతూ పదిహేను లక్షల రూపాయలతోటి ప్రాజెక్ట్ని మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నాగులపాలెంలోనే తొమ్మిది లక్షల రూపాయలతోటి పాఠశాలకు సరఫరా చేసే కూరగాయలు, పండ్లు, గుడ్లు మరియు ఇతర సామాగ్రిని భ- భద్రపరచుకోవడం కోసం ప్రత్యేకంగా కోల్డ్ స్టోరేజ్ రూమ్ను ఒకటి డిజైన్ చేయడం, ఇది కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద తొమ్మిది లక్షల రూపాయలతోటి ఆ పర్చూరు నియోజకవర్గంలోని నాగులపాలెంలో మంజూరు చేయడం జరిగింది.